హలో ఫ్రెండ్స్, నమస్తే. గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం యూజర్లకు NPCI కొత్త రూల్. ఇకపై యూపీఐ పేమెంట్ చేసే ముందు జాగ్రత్త. యూపీఐ యూజర్లు పంపే నగదు భద్రత కోసం NPCI కొత్త రూల్స్ తీసుకొచ్చింది. యూపీఐ బెనిఫిషియరీస్ నేమ్స్ తప్పనిసరిగా కనిపించాలి. యూపీఐ యూజర్లకు alert. గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం user కొత్త రూల్ వచ్చేసింది. National Payments Corporation of India N P C I కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది. యూజర్ల డబ్బు భద్రత కోసం ఒక కొత్త ఫీచర్ని తీసుకొచ్చింది. కొత్త మార్గదర్శకాల ప్రకారం అన్ని యూపీఐ యాప్లు పేమెంట్ చేసే ముందు ఎవరికి పంపుతున్నారు వ్యక్తి పేరు మాత్రమే యూజర్లకు చూపించాల్సి ఉంటుంది. ఎందుకంటే యూపీఐలో పేమెంట్ పంపే వ్యక్తి పేరు నేరుగా బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉంటుంది. క్యూఆర్ కోడ్తో స్కాన్ చేసినప్పుడు పేర్లు లేదా పేమెంట్ చెల్లింపు రిజిస్టర్ పేర్లు చూపించకూడదు. యూజర్ల అసలు పేరు మాత్రమే కనిపించాలి. ఒకవేళ యూపీఐ యూజర్లు డబ్బు పంపే వ్యక్తి పేరును యాప్లో మార్చేందుకు ఏదైనా యాప్ వినియోగించిన యూపీఐ యాప్ డిజేబుల్ చేస్తే మీ కాంటాక్ట్ లిస్ట్లో సేవ్ చేసిన పేరుతో సంబంధం ఉండదు. మీరు డబ్బులు పంపే వ్యక్తి అసలు పేరు బ్యాంక్ రికార్డుల విధంగా కనిపిస్తుంది. మీరు కన్ఫర్మ్ బటన్ ట్యాప్ చేసే ముందు డబ్బు సరైన వ్యక్తికి వెళ్తుందో లేదో వెరిఫికేషన్ చేసేందుకు ఈ ఫీచర్ ఉపయోగపడుతుంది. అయితే ఈ కొత్త యూపీఐ రూల్ జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానుంది. Peer to peer, P to P, peer to peer merchant, P to P M లావాదేవీలు రెండింటికి ఇది వర్తిస్తుంది. యూపీఐ యూజర్ల అకౌంట్లో ఖచ్చితమైన సమాచారం, డబ్బులు భద్రంగా ఉంచుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ సమయంలో పొరపాటున ఇతర కాంటాక్ట్ని ఎంచుకుంటే పేమెంట్ ప్రాసెస్ అయ్యే ముందు మీకు వార్నింగ్ అలర్ట్ వస్తుంది. అప్పుడు ఆ పేమెంట్ చెక్ చేసుకునేందుకు వీలుంటుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే. గూగుల్.